tenali బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలుత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, కస్తూర్బా విగ్రహాలకు పూలమాల వేసి విశేషంగా పూజలు నిర్వహించారు. ఆశ్రమం ఎదుట జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. బ్రిటిష్ పాలకుల చెర నుండి విముక్తి పొందటానికి జాతిపిత మహాత్మా గాంధీ సారథ్యంలో చేసిన స్వాతంత్ర సంగ్రామ పోరాటం ఫలితంగా ఆగస్టు పదిహేనవ తేదీన స్వేచ్ఛ, స్వాతంత్రం భారతదేశానికి లభించాయని మహాత్మా సేవాశాంతి ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి అన్నారు. ఆశ్రమంలో జాతీయ జెండాని ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ వారి నిరంకుశ పాలన నుండి భారత జాతికి స్వేచ్ఛ వాయువులు అందించిన మహాత్మా గాంధీ, వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, అబ్దుల్ గఫూర్ ఖాన్, ప్రకాశం పంతులు వంటి ఎందరో మహనీయుల త్యాగనిరతితో స్వాతంత్రం వచ్చిందని చెప్పారు. జాతిపిత స్ఫూర్తితో మహాత్మా సేవాశాంతి ఆశ్రమం నడుస్తుందని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ఆశ్రమానికి సహకారం అందిస్తున్న దాతలకు, రాజకీయ పార్టీ నాయకులకు ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. తదనంతరం వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు.
పాలన నుండి మనం విముక్తులైంది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. వా మన మహనీయులు, త్యాగమూర్తులు, దేశభక్తి పరులు, సర్వమతాలు, సర్వకులాల వాళ్ళందరూ కూడా పటిష్టంగా వీరోచితంగా చేసి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. వారి ఆశయాలు అమలుపరచాలంటే ప్రతి మానవుడు కూడా సహోదరుడి భావంతో ఉండాలి, సోదర భావంతో ఉండాలి. మనలో మనం హింసించుకోకుండా జీవించడమే వారి యొక్క ఆశయం. అటువంటి ఆశయాన్ని మనం పుణిపుచ్చుకొని మరి జాతీయ నాయకులను దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం వారు కానీ ప్రజలు కానీ అందరూ కూడా సమైక్యతా భావంతో క్షేమంగా ఉండాలి, సోదర భావం ఉండాలి, బ్రదర్హుడ్, యూనివర్సల్ బ్రదర్హుడ్ కావాలా. అటువంటి భావన కలిగినప్పుడు మనందరం హ్యాపీగా ఉంటే వారి ఆశీస్సులు మనకు ఉంటాయి, వారి దీవెనలు మనకి ఎలా ఉంటాయి. అట్లాగే ఈనాడు మన పండితులు కూడా ఆశీస్సులు అందజేశారు. ఏంటంటే ఈ విశ్వం మొత్తం కూడా క్షేమంగా ఉండాలి. ఆ విశ్వశాంతి కోసమే ఈ కార్యక్రమంలో గాంధీ ఆశ్రమానికి సహాయ సహకారం ధర్మకర్తలకు, ధర్మదాతలకు ధన్యవాదాలు.
జై మహాత్మా గాంధీ.